హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియో ఏమిటంటే, మా గార్డెన్లో ఉన్న ఈ క్రీపర్ మొక్క కుండీలో పక్షి పిల్లల్ని పెట్టింది.
ఈ తల్లి పక్షి కడుపుతో ఉన్న కాడ నుండి పిల్లలు పుట్టి వాటికి రెక్కలు వచ్చి ఎగిరిపోయే వరకు ఎన్ని జాగ్రత్తలు తీసుకుందో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, ఇవి రోజు మా గార్డెన్ లో తిరిగే love birds అండి. రోజు ఈ మామిడి చెట్టు మీద నిలబడి పక్షి భాషలో ఏదో మాట్లాడుకుంటాయి. ఈ మామిడి మొక్కకు ఎదురుగా క్రీపర్ మొక్క ఉందండి. ఆ క్రీపర్ మొక్క దగ్గరికి ఎందుకు వెళ్తున్నాయో అనుకునేదాన్ని, ఎందుకు ఇవి రోజు ఇక్కడికే వస్తున్నాయి అనుకునేదాన్ని. ఈ కుండీలో పిల్లల్ని పెడితే ఎవరికి కనపడకుండా ఉంటాయి అనుకుంటున్నాయి. పుట్టిన పిల్లలు కూడా సేఫ్గా ఉంటాయి అని ఈ కుండీని ఎంచుకున్నట్లున్నాయి. నాకు కూడా వీటి భాష ఇప్పుడే అర్థమయ్యింది.
ఒక తల్లి కడుపుతో ఉన్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటుందో సేమ్ అలాగే ఈ పక్షులు కూడా ప్రవర్తించాయి.
ఈ love birds రెండు కలిసి మా గార్డెన్లో ఉన్న అరటి చెట్టుకు మధ్యలో ఉన్న నారని పీకి చాలా చక్కగా గూడుని ఏర్పాటు చేసుకున్నాయి. పిల్లలను కంటే ఇందులో పడుకోబెట్టొచ్చని ఎంత చక్కగా నెస్ట్ని ఏర్పాటు చేసుకున్నాయో చూడండి.
చూడండి, ఈ పక్షి రాత్రిపూటనే డెలివరీ అయ్యిందనుకుంటా. 3 ఎగ్స్ని పెట్టింది. ఈ తండ్రి పక్షి అయితే వీడియో కూడా తీయకుండా కాపలా ఉంది. ఇక ఈ తల్లి పక్షి ఎగ్స్ మీదే కూర్చొని పొదుగుతుంది. ఇలా 16 రోజులు పొదిగింది. నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి పిల్లలు పుట్టేశాయి. 3 ఎగ్స్ 3 పిల్లలు అయ్యాయి. 3 పిల్లలు కూడా చూడండి చాలా హెల్దీగా ఉన్నాయి. ఈ పిల్లలను కాకులు ఎత్తుకుపోతాయేమోనని పిల్లల మీదనే చాలాసేపటి వరకు ఇలానే కూర్చుంది. చూడండి, చలికి వానకు పిల్లలు తట్టుకోలేవని రెక్కలను వెడల్పుగా చేసుకొని పిల్లలు కనపడకుండా తన రెక్కలతో ఎలా కప్పేసిందో చూడండి. ఇక ఇవి కొంచెం పెరుగుతున్నాయి. కొంచెం ఎదిగిన తర్వాత ఆహారం కోసం నోరు తెరవటం మొదలెట్టాయి.
love birds రెండు వీటికి ఆహారం తేవడం కోసం బయటికి వెళ్ళాయి. చూడండి, వీటి నోటి నిండా ఆహారం పెట్టుకొని వచ్చాయి. వీటి పిల్లలకు పెడదామని చూస్తున్నాయి. నేను వీడియో తీస్తున్నానని పెద్ద పెద్దగా అరుస్తూ గోల్ చేస్తున్నాయి. చూడండి, పిల్లలకు ఆహారాన్ని తెచ్చి ఎలా పెడుతున్నాయో. నేను మా ఇంటి లోపల నుండి వీడియో తీశానండి. కెమెరాకి మెస్ అడ్డుగా ఉంది, అందుకే క్లారిటీగా లేదు. నేను బయట నిలబడి వీడియో తీస్తే అవి పిల్లలకు ఆహారాన్ని పెట్టలేవండి, అందుకనే నేను లోపల నుంచి తీశాను. ఇక పక్షి పిల్లలు పెరిగి పెద్దవి అయిపోయినాయి, రెక్కలు కూడా వచ్చేసాయి. పిల్లలు పుట్టిన 20 రోజులకే రెక్కలు వచ్చేసాయి. ఇక తెల్లారి పక్షులు ఎలా ఉన్నాయని లేచి చూసేసరికి నెస్ట్ అంతా ఖాళీగా ఉంది.
బహుశా రాత్రే ఎగిరిపోయి ఉంటాయి.
మనుషులకు మించిన తెలివితేటలు వీటికి ఉన్నాయి. పిల్లలకు ఆహారం తేవటానికి బయటికి వెళ్ళినప్పుడు కాకి పిల్లల దగ్గరికి వస్తుంటే ఎక్కడి నుంచి చూసాయో కానీ కాకిని తరిమి కొట్టాయి. మనుషులకి పక్షులకి తేడా ఏమిటో మీకు తెలుసు. మనుషులకి మాటలు వస్తాయి, పక్షులకి మాటలు రావు. అంతేనండి తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
చూడండి, మా గార్డెన్లో పుట్టిన పిల్లలు ఎగిరిపోయి ఎలా ఆడుకుంటున్నాయో. ఈ మూడు పిల్లలు చాలా చక్కగా ఆడుకుంటున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మా గార్డెన్లో ఉన్న పక్షుల లవ్ స్టోరీని. తల్లి పక్షి కడుపుతో ఉన్న కాడ నుండి పిల్లలు పుట్టి పిల్లలకు రెక్కలు వచ్చే వరకు ఎంత చక్కగా చూసుకున్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.